హలో అండి అందరికీ, బెంగళూరు లో మా home tour అండి. 1 BHK నాకైతే చాలా ఇష్టము. మా మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇక్కడే వచ్చేసాము. ఈ ఏరియా కూడా చాలా బాగుంటుంది. అంత ఇష్టంగా ఇక్కడైతే ఉండిపోవాలనిపిస్తుంది. మేమైతే హైదరాబాద్ షిఫ్ట్ అవుతున్నాను. వెళ్ళాలంటేనే చాలా బాధగా ఉంది, కానీ తప్పదు. ఇప్పుడైతే ఇక్కడ గణపతికి చాలా రెడీ చేసేసారు. అసలు భలే చేస్తారు అసలు. నాకైతే ఇక్కడ ఉండట్లేదు, నాకు బాధ అనిపిస్తుంది. మా ముందైతే ఇలా ఉంటుందండి, అది అపార్ట్మెంటు. మా ఓనర్ వాళ్ళు అక్కడ ఉంటారు. మా మమ్మల్ని అయితే రోజు పలకరిస్తూ ఉంటారు. చాలా మంచి వాళ్ళు ఓనరు. ఇలాంటి ఓనర్ అసలు దొరుకుతారో లేదో నాకు తెలియదు, కానీ మా ముందు డోర్ తీయగానే ఇలా ఉంటుందండి. ఫస్ట్ అయితే మాదైతే ఇలా ఉంటుంది. 1 BHK అండి. ఇదైతే 12,000 అంటే 12,000 రెంట్, అంటే బిల్లు కూడా ఏరే ఉంటుంది. ఇలా డోర్ తీయగానే ఇలా ఉంటుందండి. మా బాబుకి ఉయ్యాలైతే ఇలా కట్టేశాను. అంత టైం లేదు ఇప్పుడు రెడీ చేసుకోవడానికి, కానీ ఇప్పుడైతే నాకు మెమొరబుల్గా ఉంటుందని హోమ్ టూర్ అయితే చేపిస్తున్నాను. ఇదైతే వీణ అండి. ఇక్కడైతే కూలర్ మీద దేవుడి ఫోటోలు పెట్టుకున్నాను. ఇక్కడ ప్లేస్ లేదు కాబట్టి పెట్టుకున్నాను. రెగ్యులర్గా పూజ చేస్తాం కాబట్టి ఇలా కిందే ఉంటే బాగుంది. అదైతే నేనే తయారు చేసుకున్నానండి. అది మొత్తం కనిపిస్తుంది కదా, అన్నీ అయితే నేనే తయారు చేసుకున్నాను. చాలా వరకు అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను నేనైతే, ఎంత వీలైనంత వరకు. ఇప్పుడైతే టైం లేదు కాబట్టి కిచెన్లో అయితే అలాగే ఉందండి. బాబు పడుకున్నాడు కాబట్టి రూమ్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇప్పుడైతే అన్నీ క్లీన్ చేస్తున్నాను. ఇది కిచెన్ అండి, చిన్న కిచెన్. అసలు నాకైతే స్పేస్ సరిపోదు, కానీ ఎలాగో అలా మేనేజ్ అయితే చేసుకుంటాను నేనైతే. ఇప్పుడైతే ఇది ఆరిజిన్ వాళ్ళైతే పంపించారు, అదే చూస్తూ ఉన్నాను. మా బాబు కూడా సేమ్ ఫేస్ అలాగే వచ్చిండు. ఇప్పుడైతే ఇలా బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ అయితే ఇలా ఉంటుంది. ఇదైతే నా మ్యారేజ్లో ఇచ్చారు. డ్రెస్సింగ్ టేబుల్, బెడ్స్, ఫ్రిడ్జ్ అన్నీ మ్యారేజ్లోనే ఇచ్చారు. ఇవన్నీ నేనైతే చాలా హ్యాపీ అండి. కానీ వెళ్ళిపోతున్నాను కాబట్టి కొంచెం బాధగానే ఉంది. ఇక్కడ బెంగళూరులో అలవాటు అయిపోయాను కాబట్టి హైదరాబాద్ దగ్గరే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రావచ్చు, కానీ ఏందో అది తెలియని బాధ మరి. ఇదైతే వాష్రూమ్స్ అటాచ్ అండి బాత్రూమ్కి. ఇదైతే బాల్కనీకి అటు వెళ్ళాలి. ఇది డోర్ ఆల్రెడీ ఇస్తారండి. మేము అయితే బట్టలు అనేది పెట్టుకుంటాము. ఇది బాల్కనీ, ఇటు వెళ్ళాలండి. బాల్కనీ తీస్తే మాత్రం ఇటైతే పనసకాయ, మ్యాంగో ట్రీ అయితే ఉంటుంది. ఇప్పుడైతే కోసేశారు, కానీ రెగ్యులర్గా అయితే చూస్తూ ఉంటాము మేమైతే. ఇది వాషింగ్ ఏరియా. ఇది ఇలా అయితే అందరూ మాట్లాడుతూ ఉంటారు చాలా వరకు. నాకైతే ఎంత ఇష్టమో అసలు ఇక్కడ ఉండడం, కానీ తప్పదు. ఇప్పుడు ఇలా చూస్తే ఇలా ఉంటుంది మా రూమ్ అయితే. చాలా వరకు స్పేస్ అయితే సరిపోదు, మేము అన్ని వరకు దాచుకుంటాము. మీరైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేయండి.